అగస్త్య మహాముని మహా ఋషి అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది అగస్త్య మహా నండూరు శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం అలాగే ఆంజనేయ స్వామి వారికి హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం అలాగే దత్తావతారాలను చూసాం మనం కాశీనాయన గారు నాంపల్లి బాబా గారు తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతార మూర్తులను మనం చూస్తున్నాం అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాములు వారు మరి మనందరికీ తెలుసు గానగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు వారు కలీగంలో బిహెచ్ఎల్లో గురునాథ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన ఆ అవతార మూర్తి దత్తావతార మూర్తిగా వెలిసారు ఇలా ఎంతోమంది మహానుభావులు ఉంటారు అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్ర మూఢము నడుస్తుంది ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి అస్తంగత్వం పొందితే ఏమిటి మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మనకి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకా అని కొంతమంది చెప్తున్నారు మొత్తం మీద రవి పద్నాలుగవ తేదీ తర్వాత ప్రతీ నెల మారుతాడని మనకు తెలుసు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం పద్నాలుగు తర్వాత మకర సంక్రాంతికి పద్నాలుగో జనవరికి మనకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు అలాగే పద్నాలుగు డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడండి మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు కుజ బుధ శుక్రులు ముగ్గురు కూడా మనకి వృష్టికి రాశిలో ఉన్నారు దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం రవి శుక్రుడితో కలిస్తే శుక్ర శుక్రమూడమి శుక్రుడు మూడములోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడిగా తయారవడం భర్తలతో మాట్లాడకపోవడం భర్తలను వేధించడం అత్తగారులు తల్లి స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒకళ్ళ పరంగా మొత్తం పన్నెండు రాసులు వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధార ముహూర్తాలు శోభనాలు ఇవి చెయ్యం కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం చూపులకు కూడా వెళ్ళాం ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుందన్నమాట మూడాళ్ళలో అస్సలు మాట్లాడకూడదు మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదల్ని ఇస్తాడు పెళ్లి కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాడు సంతానాన్ని ఇస్తాడు మరి అలాగే చక్కగా ఆయన సం వాహన యోగాలను ఇస్తాడు ఏసీ రూములను ఇస్తాడు ఇస్తాడు అన్నీ ఇస్తాడు శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకి ఏందో ఉంటుందండి ఇప్పుడు కాబట్టి మళ్ళీ ఆ శుక్ర మోడం ఎప్పుడు దాకా పోతుంది రెండు అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మోడం ఉంది మనకి కాబట్టి ఆల్ శుభ ముహూర్తాలు బాగుంది లాస్ట్గా అన్నపాసన కూడా చేయరు గుండులు గీయించుకోరు గడ్డాలు కూడా గీయించుకోరు ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనీలాలు కూడా ఎవరు అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాల వారు మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ శ్రీ శర్మ గారు మరి వారు కటికనిష్టా పరులు అలాగే వైవిఎస్ గిరిరావు గారు గుంటూరు జిల్లా ఆయన కూడా రోజుకు రెండు పూట్ల ఉపాసన చేస్తాడు ఎవరు ఎవరున్నా సరే సీఎంలున్నా మినిస్టర్లున్నా లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి ఆర సంధ్యావందనం పొద్దున సంధ్యావందనం చేస్తారు సీనియర్ రెసిడెంట్గా గవర్నమెంట్లో గుంటూరులో సెక్రటేరియట్లో ఉద్యోగం చేస్తున్నారు ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్ల ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు పన్నెండు రాసుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి ఒకటో తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు దీని అంతటికీ కూడా కారణం ఏమిటి మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమూఢంలో మనం సమంత గారు అందాల నటి తెలుగు యువకుల హృదయాల్లో మరి కళల రాణి అటువంటి సమంత హీరోయిన్ సమంత ఈ శుక్రమూఢంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ ఒకటో తేదీన మరి ఆమెకు తెలియదా ఆమె దగ్గర పండితులు లేరా అలాగే బాలకృష్ణ గారు అఖండా సినిమాని రిలీజ్ చేసుకున్నారు ఇప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది ఎందువల్ల అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకొని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు అలాగే శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు తిరుమల వెంకటేశ్వరుడు బీబీ నాంచారమ్మను పెళ్లి చేసుకున్నాడని మనం విన్నాం ఎందువలన హిందువుల అమ్మాయిలు లేరా కాబట్టి మనం అందరం కూడా దీపు స్టార్ మరి అలాగే మౌర్య మౌలి అలాగే మనకి ఈ యొక్క ఆయన పేరేంటి దత్తాత్రేయ అలాగే పార్థు అర్జునుడి పేరు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పేదవారి కోసం మరి ఈ ఛానల్ ద్వారా ఫ్రీగా జ్యోతిషాలు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో సలహాలు అందరి చేత కూడా వాళ్ళు చేపిస్తున్నారు అలాగే వేణుగారు చైర్మన్ ఈ యొక్క చైర్మన్ ఛానల్కి పేదవారు బాగుండాలని కోరుకుంటాడు ఆయన అంతే కాబట్టి కన్సల్టేషన్స్ ఏముండవు మాకు ఈ ఛానల్లో మీకు శుక్ర దోషాలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మీరు మీకు ఏ డౌట్లో భార్యలతో యుద్ధాలు పెట్టుకోవద్దు భార్యలు కొట్టేస్తారు ఇప్పుడు అందరు భర్తలను బాధేస్తారు వద్దు చెవులో దూదెట్టేసుకోండి భార్యలు వేధిస్తారు చెవులో దూదెట్టేసుకోండి చిన్నపిల్లలు వీళ్ళు కొట్టుకోవడం వల్ల మీకు కాపురాలు నిలబడం అందువల్ల కోర్టులకు వెళ్ళడం అనవసరంగా కానిస్టేబుల్ ముందు చేతులు కట్టుకొని నిలబడ్డం వాళ్ళు కూడా పాపం మంచే చెప్తారు పోలీసులు కూడా వినరు మీరు ఆనరబుల్ జడ్జెస్ చెప్తారు వినరు లాయర్లు చెప్తారు చెప్పింది వినరు కాపురాలు పాడు చేసుకోవద్దని కాబట్టి ఒక స్త్రీ యొక్క విలువ అనేటటువంటిది మా గురుగారు అయినటువంటి గురునాథ్ శర్మ గారు ఎక్కువ చెప్తూ ఉంటారు దిలీప్ సి శర్మ గారు చెప్తూ ఉంటారు వీళ్ళు ఇంకా పెళ్లి కాకపోయినా అగస్త్య మహాముని అవతారాలు ఇద్దరు కూడా ఇప్పుడు ఎక్కడో ఉంటాడు ఇగో ఎవరు దూర్వాస మహామునేనా శివుడు అవతారం తర్వాత శుక్రాచార్యుడు శివుడి స్వరూపం పిప్పలాచార్యుడేనా శివుడు అవతారం మనం అలాగే ఈ యొక్క కృష్ణుడు కొడుకుైనటువంటి సాంబశివుడేనా మనకి శివుడు అవతారం బాలయ్య బాబు గారు కూడా హీరో బాలయ్య బాబు గారు కూడా శివుడు అవతారమే ఎంత బాగా చేస్తాడండి అఘోరిలా ఎవరైనా చేయగలరా కమన్ ఇప్పుడున్న హీరోలు చేస్తానని రమ్మనండి ఎవరు చేయలేరు మీనరాశి ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏ నడస జరుగుతుంది అసలు మీనరాశి అంటేనే దర్జా బ్రహ్మాండంగా మీకు జూమ్ ధామ్గా మీ జీవితం వెళ్ళిపోతుంది తర్వాత ఉద్యోగాలు పోతాయేమో అనేటటువంటి భయం అవసరం లేదు మీకు మీ ఉద్యోగాలు బ్రహ్మాండంగా ఉంటాయి జీతభత్యాలు అన్నీ కూడా టైంకి వచ్చేస్తాయి కానీ అప్పుల బాధ ఎక్కువైపోద్దండి అంటే ఖర్చులు ఎక్కువైపోతాయి మీకు ఆదాయాలు ఎంత పెరిగినా సరే బంధువులు స్నేహితుల్ని బాగా చూసుకుంటూ ఉంటారు సినిమాలు అవన్నీ కామన్ కదా ఖర్చు ఎక్కువ మేన్ రాశి వారికి అందువలన పెళ్ళిళ్ళు కావట్లేదు అనేటటువంటి వాళ్ళకి శుక్రమూడం కాబట్టి పెళ్ళిళ్ళు కావండి అలాగే సంతానం కలుగుతుందండి మీకు పెళ్లి చూపులకు కూడా అసలు వెళ్ళొద్దు పెళ్ళిళ్ళు డమాలు అయిపోతాయి అందువలన తర్వాత ఏం చేయాలంటే ఉద్యోగాల్లో వచ్చేసరికి ఆడవాళ్ళు ఎవరైనా బాసులు ఉంటే వాళ్ళకి కొంచెం కొంచెం లిమిట్లో ఉండండి మీరు ఎక్కువ మాట్లాడద్దు ఆడ బాసుల వల్ల అలాగే మీరు ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు మీతో పాటు ఆడవాళ్ళ కనుక కూడా వచ్చినట్లయితే ఉద్యోగాలు పో మీకు వాళ్ళకెళ్ళిపోయి మీ ఉద్యోగాలు పోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే సాఫ్ట్వేర్ జాబులు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి రిసెషన్ పీరియడ్లో కూడా మీ ఉద్యోగాలు పోవన్నమాట ఇది విచిత్రమైనటువంటిది అలాగే మీ పిల్లల నుంచి మంచి సంతోషం కలుగుతుంది మీ మనవాళ్ళ నుంచి మీకు సంతోషం కలుగుతుంది పెళ్ళిళ్ళు చేయాలని కొడుకులకి పెళ్ళిళ్ళు చేయాలని తెగ ప్రయత్నాలు చేస్తుంటారు ఈ లోపల కొడుకులంతా కూడా లవ్ మ్యారేజ్లు తీసుకొచ్చేసి ముఖ్యంగా చాలామంది మా దీపు లాగా ముస్లిం పెళ్లి చేసుకొని రావడానికి అవకాశాలు ఉంటాయి ఏం భయపడద్దు అందరూ మనుషులే బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క కర్మలను బట్టి రుణానుబంధాలను బట్టి వస్తాయన్నమాట అలాగే మనకి ఈ రాశి వారికి అందరికీ కూడా మోకాలు నింపులు రావడానికి అవకాశాలు ఉంటాయి రైతులు బ్రహ్మాండమైన సంపాదన చేస్తారు ఆ తర్వాత ఆ సంపాదనలో అప్పులన్నీ తీర్చేస్తారు ఖరీదైనటువంటి వస్తువులు మీకు మీన్ రాశి వారి ఈ యొక్క టైంలో మీరు కొండవనేటటువంటి జరుగుతుంది గత ట్రాన్స్ఫర్ల కోసం మీరు ప్రయత్నిస్తూ ఉంటారు అప్పుడు రానటువంటి ట్రాన్స్ఫర్ కూడా ఇప్పుడు టపీ టపీ మనం ట్రాన్స్ఫర్లో చేయడం జరుగుతుంది దూరపు ప్రయాణాలు చేస్తారు దేవాలయాలు తిరుగుతారు ఆశ్రమాలమ్మట తిరుగుతారు పబ్స్ రెస్టారెంట్స్ అమ్మట తిరుగుతారు అండ్ ఈ యొక్క వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి బట్టల వ్యాపారాలు ఆ తర్వాత ఈ యొక్క షాపులు హోటల్ ఇండస్ట్రీస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి ఇండైజెషన్ ప్రాబ్లం రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క కొంచెం ఈ యొక్క ఆర్మీ ఆర్మీలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం జరుగుతాయి విచిత్రం ఏంటంటే బిఎస్ఎన్ఎల్లు పోస్టల్ డిపార్ట్మెంట్లో అప్రాధాన్యంగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా బ్రహ్మాండంగా వస్తారు పోలీస్ డిపార్ట్మెంట్లో టాప్ పొజిషన్స్ ఉన్నటువంటి వాళ్ళు లూప్ లైన్లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా ఏలినట్ శని జరుగుతుంది అందులో శుక్రం మూడడం జరుగుతుంది శుక్రుడు అట్టర్ ఫ్లాప్ అయిపోతున్నాడు శని అట్టర్ ఫ్లాప్ చేసేస్తున్నాడు మిమ్మల్ని ఇద్దరిని శాంతపరచుకోవాల్సిన అవసరం ఉంది శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలో పంప నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకుంటే ఐదు వందల రూపాయలు ఇస్తే పేద బ్రాహ్మణకి డి బిల్డింగ్లు కట్టేసుకుంటాడా మీరు బీరువారిలో బీరువాడలో డబ్బులు దాచుకుంటే సరి మీ ఇంట్లోనే ఉండిపోతాడు శుక్ర జపం చేయండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలోవంపా బొబ్బరిని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి మీరు దానం చేసుకోండి సోమవారం శుక్రవారం ఉదయం ఆరు గంటలకి అండ్ హోమాలు చేస్తాం లక్ష రూపాయలు ఇవ్వండి అని చెప్పేటటువంటి దొంగ కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కల కపటగా మంత్రగాల మాట వినొద్దు మీరు ఎంతసేపు పేదవారికి దానం చేయండి వికలాంగులకు దానం చేయండి ఆ తర్వాత ఆ యొక్క సాధున్నారు గురువులకి అందరికీ కూడా దానం చేసుకోండి అండ్ ఈ యొక్క అనాథలకు దానం చేసుకోండి ఇది శ్రీరామ రక్ష ఏదో ఒక్కసారి చేయడం కాదు ప్రతిసారి వీలు సార్లు చేయండి మీరు ఈ రకంగా చేస్తే మీ భవిష్యత్తు మారకపోతే నన్ను అడగండి జగద్గురువులను పట్టుకోండి ఈ మానవులు తొక్కల మానవ గురువుల దొంగ దొంగ పూజలు దొంగ హోమాలు ఇవన్నీ చేసేటటువంటి వాళ్ళు నరికేసేయాలి మనం మీరు మూఢనమ్మకాల్లో ఎలాద్దు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా జా స్వామి వివేకానంద ఎప్పుడైనా చెప్పాడే మూఢనమ్మకాలు ఆదిశంకర్ చెప్పారా చెప్పండి దేవుని పూజ చేసుకోమన్నాడు దేవుని పూజ లక్ష రూపాయలు వాడేవడండి పిఏ పీఏ పురోహితుడికి ఇచ్చి వాడి చేసి చేయించడం పేద పూజారులకి సాయం చేయండి పదివేల వరకు అడిగేటటువంటి పూజారులకు మీరు చక్కగా చేయొచ్చు సాంప్రదాయబద్ధంగా ఉన్న పేద పూజారులకి అంతేగాని మోసం చేసేటటువంటి వాళ్ళకొద్దు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మా దీపు స్టార్ టైం ఎక్కువైపోయింది అంటే పరిహారాలు ఏమిటంటే శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోవంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నడమే ఎనిమిది గంటలకు దానం చేసుకోండి జపం చేయండి శుక్ర స్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలోవంపా బొబ్బర్ని తెలుపు రంగ వస్త్రాలు ఇచ్చి దానం చేసేయండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు